Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు చిటికలో చేసుకుని ఒక మంచి డిజర్ట్ చేసి చూపిస్తానండి. చిన్న చిన్న పార్టీలకి ఇది స్పెషల్గా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే దీని తయారీకి మనం స్టవ్ కూడా వెలిగించుకునే పని లేదండి. ఇదేంటంటే mango mousse, చల్ల చల్లగా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. దీన్ని ఎలా తయారు చేసాలో చూసేద్దామా? దీనికోసం బాగా పండిన మామిడి పండు తీసుకోవాలి. పైన అంతా తొక్క తీసేసి దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గ్రైండింగ్ జార్లోకి వేసుకొని దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోండి. అంటే మ్యాంగో స్వీట్ని బట్టి ఇక్కడ మనకి షుగర్ పడుతుంది అనమాట. ప్యూరీ లాగా ఇలా గట్టిగా చక్కగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్పు ఫ్రెష్ క్రీమ్ అండి. ఇది నేను అమూల్ బ్రాండ్ తీసుకున్నాను. ఇది మనకు అన్ని సూపర్ మార్కెట్లో అలాగే బేకరీల్లో కూడా దొరుకుతుంది. అలాగే కండెన్స్డ్ మిల్క్, మిల్క్ మేడ్ అని కూడా అంటారు కదా, ఇది కూడా అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. చాలా స్వీట్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఇది మీకు అందరికీ తెలుసు. దీన్ని కూడా నేను one and half table spoon వరకు వేస్తున్నాను. ఇక్కడ మనం తయారు చేసుకునే క్వాంటిటీని బట్టి ఇవి యాడ్ చేసుకోవాలన్నమాట. ఫ్రెష్ క్రీమ్ని బట్టి స్వీట్నెస్ తగినట్లుగా వేసుకోవాలి. దీన్ని ఇలా ఎలక్ట్రిక్ బీటర్తో చక్కగా బీట్ చేసుకోండి. ఒక రెండు నిమిషాలు టైం పడుతుంది. ఒకవేళ బీటర్ లేదనుకోండి, గ్రైండింగ్ జార్లో కూడా వేసి బీట్ చేసుకోవచ్చు. ఇలా ఇవి రెండు బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మ్యాంగో ప్యూరీని ఒక హాఫ్ వరకు దీనిలో వేసుకోండి. అంటే ఈ క్రీమ్కి మ్యాంగో ఫ్లేవర్ అనేది బాగా వస్తుందన్నమాట. అలా మీరు చూసుకొని వేసుకోవచ్చు. ఈ మ్యాంగో ప్యూరీ కూడా దీనిలో బాగా మిక్స్ అయ్యేటట్లుగా మరొకసారి బాగా బీట్ చేసుకోవాలి. గ్రైండింగ్ జార్లో వేసినా అంతేనండి. ఇక్కడ మనకి ఏ ఫ్లేవర్స్ యాడ్ చేయకూడదు అనమాట, ఎందుకంటే ఈ మ్యాంగో ఫ్లేవరే ఉండాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి తిక్కుగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఇది కొంచెం దగ్గరగా అవుతుంది. అలాగే సర్వ్ చేసుకునేటప్పుడు చాలా బాగుంటుంది. సర్వింగ్కి వచ్చేసి ఇలా సైజ్ తక్కువగా ఉండి కొంచెం వెడల్పుగా ఉన్న షార్ట్ లాంటి చిన్న బౌల్స్ కానీ గ్లాసెస్ కానీ తీసుకోండి. ఇప్పుడు మనం దీనిలో ఇవి రెండు కూడా లేయర్స్ లాగా వేసుకోవాలన్నమాట. అంటే మనం తయారు చేసుకున్న క్రీమ్ ఒక లేయరు, అలాగే మ్యాంగో ప్యూరీ ఒక లేయరు. ఇలా మనం సెట్ చేసుకున్నట్లయితే ఈ మౌస్ అనేది అట్రాక్టివ్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఇలా ఒక లేయర్ లాగా మ్యాంగో ప్యూరీ వేసిన తర్వాత పైన కూడా మళ్ళీ క్రీమ్ని వేసుకొని సెట్ చేసేసుకోవాలి. చూడండి, ఇది ఇది త్రీ లేయర్స్గా చక్కగా వచ్చింది కదా. మరొక బౌల్లో నేను ఇలా ఫస్ట్ మ్యాంగో ప్యూరీ వేసి మధ్యలో క్రీమ్ లేయర్ వేస్తున్నాను. సో మనకి ఎలా కావాలంటే అలా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా టూ లేయర్స్గా మనం దీన్ని ఇలా తయారు చేయాలంటే మనకి మ్యాంగో ప్యూరీ కూడా గట్టిగా ఉండాలి, అలాగే క్రీమ్ లేయర్కి వేసే క్రీమ్ కూడా కొంచెం గట్టిగా ఉండాలి. సో మీకు కొంచెం లూజ్ అయినట్లు అనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చల్లబడి కొంచెం దగ్గరకు అవుతుంది. ఇలా సెట్ చేసేసుకొని దీన్ని కూడా ఈ బౌల్స్ని కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఒక అరగంట సేపు తర్వాత దీన్ని సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చల్లగా చాలా వెరైటీగా డిజర్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనిపైన నేను కొంచెం ఫ్రెష్ క్రీమ్ పెట్టానండి. ఒక బౌల్ మీదేమో మామిడి ముక్కలు పెట్టాను. mango mousse రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈజీగా చేయొచ్చు, స్పెషల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఇలా తినేటప్పుడు త్రీ లేయర్స్ని కలిపి తిన్నట్లయితే అమేజింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా అలాగే గెస్ట్లైనా సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు. మీరు ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.